Hi hello guys, welcome back to my channel. This is Krishnajyothi. Today special chicken capsicum curry. ఈ కర్రీ చాలా టేస్టీ అండ్ సింపుల్గా వండుకోవచ్చు చికెన్ కాప్సికం kurry. ఈ కర్రీ అన్నంలోకి, రోటీలోకి, చపాతీ, పూరి అండ్ నాన్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్యాస్ కూడా ఆఫ్ చేయలేదండి, ఉడుకుతూనే ఉంది కూర. చూడండి, చాలా అంటే చాలా వేడిగా ఉంది. తిని టేస్ట్ ఎలా ఉందనేది చెప్తాను. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ విషయానికి వస్తే చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. కర్రీ రెసిపీ నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానండి, ఎవరికన్నా చూడాలి అనుకుంటే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. లాంగ్ వీడియో కింద ట్యాగ్ చేస్తానండి, చెక్అవుట్ చేయండి. ఈ కర్రీ చాలా టేస్టీ అండ్ సింపుల్గా ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో. కర్రీ టేస్ట్ అయితే అదిరిపోయింది. చూస్తున్నారు కానీ ఎవరు వీడియోకి లైక్ చేయడం లేదండి. ప్లీజ్ గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.